ఇప్పుడైతే నేను నాటుకోడి కూర ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. కొద్దిగంత కారము, ధనియాల పౌడరు, పసుపు, ఉప్పు, సాజీరా, లవంగాలు, ఇలాచి, కొద్దిగంత ఆయిల్ వేసి ఇలా కలిపి పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులో సాజీరా, చెక్క, లవంగ, ఇలాచి, కొద్దిగా బగారాకు వేసేసేయాలి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసి ఇలా కలిపి కలుపుకోవాలి. కొద్దిగంత సాల్ట్ కూడా, కొద్దిగంత పసుపు వేసేసుకోవాలి దీంట్లో. తర్వాత ఏదైతే చికెన్ కలిపి పెట్టుకున్నామో అది పూర్తిగా అందులో వేసేసి మగ్గనివ్వాలి. ఇలా బాగా కలపాలి మంచిగా, అంత దానికి పట్టాలి. తర్వాత ఇంకా ఇలా వస్తుంది చూడండి, ఎంత నోరూరించే చికెన్ కర్రీ, చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా. నాటుకోడి పది విజిల్లు అయితే పెట్టాలండి మినిమం, పది విజిల్లు ఖచ్చితంగా పెట్టాలి. Thank you.